Okay. Hello guys, welcome back to Ash Vibes. Last time యాష్‌లో ఏ చెప్పినట్టే సూర్య వన్ బ్లాక్ ఆడతాడు అన్నారు. సో, వన్ బ్లాక్ అంటే ఎలా ఉంటుందో ఆడదాం, నేను రెడీగా ఉన్నాను. సో, స్టార్ట్ చేస్తున్నానండి. ఓకే. కమింగ్ వచ్చేసి ఇదేనండి వన్ బ్లాక్ అంటే. పేరుకు తగ్గట్టు ఒక బ్లాకే ఉంది. చుట్టుపక్కల చూస్తే okay. Break the block below you. అంటే ఈ ఒక బ్లాక్ నుంచే మనకి రిసోర్స్ వస్తాయండి. వన్ బ్లాక్ యొక్క మెయిన్ థీమ్ ఏంటి అంటే, ఈ వన్ బ్లాక్ నుంచి మీరు మైన్ చేస్తూ ఉన్నప్పుడు బ్లాక్స్ వస్తూ ఉంటాయి. మీరు మైన్ చేస్తే ఇంకో బ్లాక్. అదే రాసిందండి, the blocks will regenerate. Okay. It's an infinite block. Okay. It spawns more than dirt. ఇప్పటి వరకు మన డర్ట్ బ్లాక్ వచ్చింది కదా! ఇప్పుడు డర్టే కదా! దాంతో పాటు వుడ్ కూడా స్పాన్ చేస్తానని చెప్తుంది. Okay. Blocks even improve over time. Okay. Oh! చెస్ట్‌లో కూడా స్పాన్ అవుతాయా? చెస్ట్ కన్నా ఓకే. చెస్ట్‌లో ఏమొచ్చిందండి? ఒక ఎగ్, సీ సాప్లింగ్ వచ్చింది. అండ్ ఓక్ సాప్లింగ్. ఇప్పుడు చెస్ట్ కూడా బ్రేక్ చేయాలా? Okay. Enlarge your platform. Okay. ఇక్కడ మీరు చుట్టూ చూస్తున్నట్టయితే ఈ వన్ బ్లాక్‌ని నేను మైన్ చేసుకుంటూ ప్లాట్‌ఫామ్ ఎన్లార్జ్ చేయాలన్నమాట. ఇక్కడ నుంచి నేను పొరపాటున కింద పడ్డానా నా లూట్ ఎక్స్‌పీరియన్స్ మొత్తం పోయినట్టే. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ వన్ బ్లాక్ మీద మైన్ చేస్తే మైనింగ్ అనేది స్టార్ట్ చేయాలండి నేను. ఓకే. There are 10 phases. అంటే ఒక 10 రౌండ్స్ ఉంటాయండి. Each phase has a theme. ఒక్కొక్క ఫేజ్‌కి ఒక్కొక్క థీమ్ ఉంటదన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ కేవ్స్ అని, ఓషన్ అని, ప్లేన్స్ అని. Okay. First phase is plains. Oh! There is 15 mobs and blocks spawn. Okay. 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 ఇప్పుడు మాబ్స్ స్పాన్ అయ్యి 10 కిందకి వెళ్ళిపోయిందండి. మనం ప్లాట్‌ఫామ్ పెద్దది చేసుకోవాలి యాజ్ సూన్ యాస్ పాసిబుల్. అంటే మనకి ఇన్‌స్ట్రక్షన్ ఏం చెప్తుందంటే మీరు ఇక్కడ నుంచి పడితే లూట్ కూడా పోతది. సో, మీరు కింద పడేలోపు మీ ఐటెమ్స్ అన్ని చెస్ట్‌లో సేవ్ చేసుకోమని చెప్తుంది. మనం ఏం చేయాలంటే వెంటనే ఒక చెస్ట్ పక్కన పెట్టేసుకోవాలండి. ముందు ప్లాట్‌ఫామ్ కొంచెం ఎన్లార్జ్ చేసుకుందాం. లేకపోతే నేను తిరగడానికి సరిపోవట్లేదు ఇక్కడ. సో, ఇప్పుడు చెస్ట్ పెట్టేసుకుందాం మనం. ఐటెమ్స్ అన్నీ వచ్చాక ఇది రెండు కలవట్లేదు. రెండు కలవాలి ఈ పాటికి. మళ్ళీ పెడదాం.
ఓకే. లూట్ అంతా ఇందులో పెట్టేసుకున్నామంటే మన లూట్ ఇప్పుడు ఎవరు ఏం చేయలేరు. సో ఫస్ట్ వన్ బ్లాక్ యొక్క మెయిన్ థీమ్ ఏంటంటే అందరూ వన్ బ్లాక్ ఆడతారు, కానీ as early as possible mining అన్నది ఫాస్ట్గా ఉండాలి. సో మనం ఏం చేద్దామంటే బ్లాక్స్ అవన్నీ ఫాస్ట్గా క్రాఫ్టింగ్ టేబుల్ అన్ని క్రియేట్ చేసుకుని బ్లాక్స్ ఫాస్ట్గా మైన్ చేద్దాం. ఓకే గైస్, మనకు కావాల్సిన టూల్స్ చేసుకున్నాం. యాజ్ ఫాస్ట్ యాజ్ పాసిబుల్ మనం మైనింగ్ కూడా ఫాస్ట్గా చేద్దాం, ఎందుకంటే రిసోర్స్ are very important అండి. Okay, blocks like gravel fall down. Okay okay okay, same Minecraft trick అండి. ఇప్పుడు శాండ్ కానీ గ్రావెల్ కానీ గాలిలో ఉన్నదంటే అది ఉండదు కాబట్టి డైరెక్ట్ కింద పడిపోతుంది. అయితే ఏం చేయాలి? Place a block under the infinity block. Okay, this item can help with that. అంటే ఇప్పుడు మనం చూస్తే వాటర్ బకెట్ ఓకే, దీని కిందకి వెళ్ళి మనం ప్లాట్ఫామ్ వేయాలి. దీని కింద మనం ఒక స్ట్రాంగ్ ప్లాట్ఫామ్ వేద్దామండి. సో వాటర్ బకెట్ ప్లేస్ చేసుకుని కిందకి వెళ్ళి ఒక స్ట్రాంగ్ ప్లాట్ఫామ్ పెట్టేసామంటే గ్రావెల్ బ్లాక్స్, శాండ్ బ్లాక్స్ కూడా మైన్ చేయొచ్చు మనం. ఓకే అండి, మనం ఇప్పుడు కింద స్ట్రాంగ్ ప్లాట్ఫామ్ వేసుకున్నప్పుడు వాటర్ బకెట్ తీసేద్దాం. ఎందుకన్నా మంచిది, వాటర్ బకెట్ సేఫ్ పెట్టుకుందాం. మళ్ళీ ఎక్కడైనా మిస్ అయిపోయిందంటే చాలా డేంజర్. నేను మైనింగ్ స్టార్ట్ చేస్తున్నానండి. Ready for an adventure. అంటే ఇప్పుడు మన అడ్వెంచర్ స్టార్ట్ చేయబోతున్నాం. ఓకే, ఏంటిది? Benevolent chest. Okay, 7 wood, ఒక బ్రాంచ్, ఒక టార్చ్ బాగానే ఇచ్చింది లోటు. ఫస్ట్ కూడా తీసేద్దాం. Okay, upgrade in 10 seconds. Okay, loot set చేసుకుందాం. నెక్స్ట్ ఏం వస్తుందో నాకు తెలీదు. So loot is very important. Okay, we have reached phase 1, the plains. Flowers, grows, trees. Okay okay okay, మనకు కావాల్సిన రిసోర్సెస్ అన్ని ఇనిషియల్గా స్టార్ట్ అవుతాయండి కాబట్టి ఫాస్ట్గా మైన్ చేద్దాం వీటిని.
మనకి ఇలాగే మాబ్స్ కూడా మధ్యలో స్పాన్ అవుతూ ఉంటాయండి. అంటే మీరు కావాలంటే వీటిని పెంచుకోవచ్చు. ఎట్ ప్రెసెంట్ నాకు స్పేస్ లేదు కాబట్టి వీటిని చంపేస్తే ఫుడ్ అన్న వస్తుంది. ఫుడ్ నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చూసారు అప్పుడు నాకు ఫుడ్ 1% తగ్గింది. సో ఫుడ్ని చాలా జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి. Okay done. Remaining loot అంతా మళ్ళీ చెస్ట్లో పెట్టేసుకుందాం. మనం మైనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కొంచెం డార్క్గా ఉంది కదండి, అందుకు ఒక టార్చ్ పెట్టా. కొంచెం మనకి డార్క్గా ఉన్నా మనకి ఏం మైన్ చేస్తామో క్లియర్గా ఉంటాయి. ఓకే, మళ్ళీ మనం మైనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. నా లూట్ అనవసరంగా పోయింది, కానీ కంగారు పడకు, మనకి ఇంకా చాలా లూట్ దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. నేనేం చేయలేదంటే అది దూకేసింది. యాక్చువల్లీ కిందకి వెళ్ళింది. సో మనం ఒకసారి కిందకి వెళ్ళి దాన్ని చంపేసి మనం లూట్ తెచ్చుకుందాం. ఓకే, మనకు మన లూట్ వచ్చేసింది. మళ్ళీ మైనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అండి.
మనకేదో చెస్ట్ వచ్చింది గైస్, ఒకసారి చూద్దాం. బెనెవలెంట్ గిఫ్ట్, మనకి గిఫ్ట్ వచ్చింది. ఓకే, దీన్ని బ్రేక్ చేద్దాం. Upgrade in 19 seconds. Okay okay, మనకి అప్గ్రేడ్ వస్తుంది గైస్. ఈ లోపు మనం లూట్ అంతా సెట్ చేసుకుందాం. నెక్స్ట్ అప్గ్రేడ్ ఏం వస్తుందో కూడా తెలియదు నాకు. ఓకే, ఈ టూల్స్ సరిపోతాయి. మనం నెక్స్ట్ బెటర్ టూల్స్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టోన్ రిలేటెడ్ అని వస్తుందేమో అని అంచనా గైస్. ఎందుకంటే okay, many 100 rounds. Okay okay, many of the monster from the dark forest. ఇన్నాళ్ళు మనకు పికెక్స్ పనిపడ్డారు. ఓకే, ఈసారి మనకి అండర్ గ్రౌండ్స్ అంటే కేవ్స్ అవన్నీ వస్తాయి గైస్. మంచి లూట్ దొరుకుతుంది. ఇంకేముంది, మళ్ళీ మైనింగ్ స్టార్ట్ చేయడమే.